జై శ్రీరామ్. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన భూములకు సంబంధించిన వివాదం గత రెండు దశాబ్దాలుగా నడుస్తూనే ఉంది. ఇరవై సంవత్సరాలు దాదాపుగా పూర్తయిన దాని గురించి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇంకా ఎవరు కూడా దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఎందుకంటే దేవుంది కదా, మనదైతే మనం పట్టించుకుంటాం కానీ దేవుంది కాబట్టి పట్టించుకోము. సరే, దేవుంది దేవుడే పట్టించుకోవాలి, లేకపోతే ఇంకెవరో పట్టించుకోవాలి. ఎవరో పట్టించుకున్నారు, ఒక కౌన్సిలరు దాని మీద ఒక అప్లికేషన్ ఇస్తే దాని మీద వ్యవస్థ నడిచింది. సర్వేయర్ వచ్చాడు, ఎంఆర్ఓ వచ్చారు, వాళ్ళందరూ తహసీల్దార్ వీళ్ళందరూ వచ్చారు, డిస్ట్రిక్ట్ జగిత్యాల సంబంధించిన వాళ్ళందరూ వచ్చి సర్వే చేశారు. సర్వే పూర్తయి కూడా దాదాపుగా మూడు నాలుగు నెలలు గడుస్తుంది. అయినా ఇంత మళ్ళీ ఎక్కడ ఫైల్ అక్కడే ఉంది. అసలు విషయం ఏంది? దేవాలయ భూములను నిజంగా ఎవరైనా కబ్జా చేశారా, లేకపోతే కబ్జా చేసినట్టుగా నటిస్తున్నారా? అసలు కబ్జానే జరగలేదా? దేవాలయ భూములు ఎట్లా ఉన్నాయి అట్లాగే ఉన్నాయా? అసలు ఏంటి దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. అంటే మనకున్న పరిమితిలో, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, మన స్టూడియోలో మనకున్న పరిమితుల్లో ఇప్పుడు నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. నేను ఇందులో చూడండి మీరు, ఇది మెట్పల్లి రోడ్డు, నేషనల్ హైవే ఇది. ఇక్కడ నుండి మనం వెళ్తుంటే ఇది ఐలాపూర్ రోడ్డు. ఈ ఐలాపూర్ రోడ్లో ఐలాపూర్ రోడ్ వెళ్తున్న క్రమంలో రైట్ సైడు పదిహేను వందల ఇరవై ఒక్క సర్వే నెంబర్, అది వెంకటేశ్వర స్వామి టెంపుల్కి సంబంధించిన స్థలం. ఇది ఒక్క ఎకరం ఇరవై నాలుగు గుంటలు ఉంటుంది ఇది. ఆ తర్వాత లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తే పదమూడు వందల తొంభై తొమ్మిది సర్వేలో ఇరవై ఆరు గుంటలు. తర్వాత పద్నాలుగు పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో రెండు ఎకరాల ముప్పై ఒక్క గుంటలు. అలాగే పదిహేను వందల ఐదులో ఒక ఎకరము ఇరవై ఐదు గుంటలు. ఇది సర్వే ఇది సర్వే వాళ్ళు చేశారు మొన్న చేసిన రిపోర్టు. మనకు అందిన ప్రాథమిక సమాచారం. ఏ అధికారిని అడిగినా, ఈఓని అడిగినా, లేకపోతే ఆలయ అధికారులను అడిగినా, ఎవరిని అడిగినా కూడా మా దగ్గరికి రాలేదు, ఇంకా మా దగ్గర రిపోర్ట్ లేదు, ఏదున్నా కూడా జిల్లాకు పోతుంది, లేకపోతే హైదరాబాద్ వెళ్ళిపోతుంది, మా దగ్గర ఏముండదని చెప్పి తప్పించుకుంటున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళు ఇవ్వచ్చు, ఉన్నది ఇవ్వడానికి ఏముంది, ఆ జరిగిన సర్వే రిపోర్ట్ జరిగిన దానికి ఇవ్వడానికి ఏముంది, కానీ మాకెందుకులే అని వాళ్ళు పట్టించుకోవట్లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు. సరే, ఇవ్వకపోయినా ఏదో ప్రాథమికంగా మనకు తెలంగాణ సామ్నా కొంత వివరణ సేకరించింది, వివరాలు సేకరించి మీ ముందు పెడుతుంది. ఇందులో ఈ పదిహేను వందల ఇరవై ఒకటి ఒక ఒక ఎకరం ఇరవై నాలుగు గుంటల్లో ఇందులో వీరబ్రహ్మేంద్ర స్వామి గుడికి సంబంధించిన ఒక నాలుగు షాపులో మూడు షాపులో తీసుకున్నారు వాళ్ళు. అంటే దేవాలయ భూమి వాళ్ళు, దేవాలయ భూమిని వెంకటేశ్వర స్వామికి సంబంధించిన స్థలాన్ని వాళ్ళు తీసుకున్నారు అనేది ఒకటి. సరే, అది పెద్ద కాంప్లికేటెడ్ కాదు, ఎందుకంటే వాళ్ళు సొంతానికి వాడుకోవట్లేదు, వాళ్ళు కూడా గుడికే వాడుకుంటున్నారు. అది పెద్ద ఆబ్జెక్షన్ ఎవరు చేయట్లేదు, వాస్తవం కూడా అది పెద్ద ఆబ్జెక్షనబుల్ కాదు. సరే, అయినా కూడా అది గుడికి సంబంధించింది కాబట్టి వాళ్ళు వాళ్ళు ఆ వ్యవహారం తెలిసిపోతుంది అనేది ఒకటి ప్రజల్లో ఉన్న టాక్. దీని తర్వాత పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, ఇది రెండు ఎకరాల ముప్పై గుంటలు, అత్యంత వివాదాస్పదమైన స్థలం ఇది. ఇప్పుడు మొత్తం ఇక్కడ ఉన్న నాలుగు సర్వేలలో పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అత్యంత వివాదాస్పదమైన స్థలం. ఎందుకు వివాదాస్పద స్థలము అంటే ఇందులో ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ ఉంది. అంటే ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ అంటే ఇక్కడ జవహర్ రోడ్లో ఉన్నది, అంటే నేను ప్రస్తుతం నెహ్రూ విగ్రహం దగ్గర ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్న గుడిని విస్తీర్ణం చేసే క్రమంలో అక్కడ ఉన్న వాళ్లకు వాళ్ళ స్థలాన్ని తీసుకొని అక్కడ ఇచ్చారు షాపుల కోసం. కానీ ఎంత ఇచ్చారు, వాళ్ళు ఎంత ఎంతలో కట్టుకున్నారు, వీళ్ళు ఎంత ఇచ్చారు అనే దానికి ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దగ్గర కూడా వివరాలు ఏం కనిపించట్లేదు, అంటే దేవాదాయ శాఖ దగ్గర కూడా వివరాలు లేవు, వాళ్ళని అడిగినా చెప్పట్లేదు. అంటే ఇక్కడ ఒక గుంట తీసుకున్నారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ గుడి కోసం, అక్కడ రెండు గుంటలు ఇచ్చారా, ఒక గుంట ఇచ్చారా? నిజంగా వాళ్ళు రెండు గుంటలు కనుక ఇస్తే వాళ్ళు రెండు గుంటలోనే కట్టుకున్నారా, ఇంకంతకంటే ఎక్కువ స్థలాన్ని కబ్జా చేసుకొని కట్టుకున్నారా అనేది ఇంతవరకు అక్కడ లేదు, తెలియట్లేదు. అంటే ఎవరు చెప్పేవారు లేరు, రికార్డ్స్ ఎవరు ఇచ్చేవారు కూడా లేరు. ఆర్టీఐ కింద అప్లై చేసినా కూడా దొరకలేని పరిస్థితి ఉన్నది అక్కడ. ఏ అంత గొంగలు మాది కాదు, చెప్పులు మాది కాదు అన్న పరిస్థితే ఉంది. దీని తర్వాత ఇందులో ఒక కళ్యాణ మంటపం, టీటీడీ వాళ్ళు ఒక కళ్యాణ మంటపం కట్టారు. ఇది అయిపోయింది. అంటే టీటీడీ కళ్యాణ మంటపం కాబట్టి వాళ్ళదే కాబట్టి దాని గురించి పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఇది అయిపోయింది. తర్వాత ఒక ఎకరం ఇరవై ఐదు గుంటలు ఈ పదిహేను వందల ఐదులో ఇందులో పెద్దమ్మ టెంపుల్ వచ్చింది. అంటే అక్కడ మనం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ కనిపించే పెద్దమ్మ టెంపుల్ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన స్థలం అని, అందులోంచి ఎనిమిది గుంటల స్థలము కోర్టు కేసులో నడుస్తుంది. సో దాని గురించి మాట్లాడటానికి ఏం లేదు, ఎందుకంటే అది కోర్టు కేసు నడుస్తుంది కాబట్టి దాని గురించి చెప్పడానికి కూడా ఏం లేదు. దీని తర్వాత ఇది ఈ మూడు నాలుగు సంబంధించి ఒకటి వీరబ్రహ్మేంద్ర స్వామి తీసుకున్నది, తర్వాత ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ ఒకటి, కళ్యాణ మంటపం ఒకటి, పెద్దమ్మ టెంపుల్ ఒకటి. ఇందులోపట ఒక ఈ సర్వేలో థర్టీన్ ఫోర్టీన్ నైంటీ నైన్ లోపట ఒక ఫంక్షన్ హాల్, ప్రైవేట్ వ్యక్తి ఫంక్షన్ హాల్ కట్టుకున్నాడు. ఈ ప్రైవేట్ కట్టుకున్న దాంట్లో పాటు ఎంక్వైరీ వాళ్ళు సర్వేయర్ వచ్చి రికార్డ్ చేస్తే అందులో ఉన్న తొమ్మిది బోర్లు ఏమో ఉన్నాయంట. అందులో ఆ స్థలంలో తొమ్మిది బోర్లు ఉంటే ఎనిమిది బోర్లు కూడా దేవాదాయ శాఖకు వచ్చినాయి. అంటే టోటల్ ఆ ల్యాండ్లో ఏదో కొంత చూపెట్టి మిగతా అంతా కబ్జా చేసుకున్నాడు. అంటే ఒక ప్లాట్ మందం జాగా ఉంటే ఆ జాగాను చూపెట్టి మిగిలినంతా కూడా కబ్జా చేసుకున్న పరిస్థితి అక్కడ కనిపించింది అన్నట్టు. సో ఇదంతా కూడా అక్కడ వ్యవస్థ. అంటే ఇది ఎందుకు కబ్జా అయింది, ఇవన్నీ ఎందుకు అయినాయి అంటే ఒకప్పుడు రాజ్యమేలిన కోరుట్ల కాన్స్టిట్యున్సీని రాజ్యమేలిన కొందరు రాజకీయ నాయకులు ఒక పెద్ద మనిషిని అడ్డం పెట్టుకొని ఇవన్నీ భూమి కబ్జాలు చేశారు అనేది ఇప్పుడు వస్తున్న ప్రధాన ఆరోపణ.
అదేంటి ఇప్పుడు వాళ్ళు ఎవరు ఉన్నారు, ఇప్పుడు ఎవరు ఉన్నారా లేరా కూడా తెలియదు, ఎంతమంది ఉన్నారు ఎంతమంది లేరు కూడా పూర్తి అవగాహన లేదు చాలామందికి. విషయం ఏంటి అంటే పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో ఒక వ్యక్తి, ఒక అమాయకుడు ప్లేస్ కొనుక్కొని కట్టుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు అక్కడ. కానీ అతని ల్యాండ్ యాక్చువల్గా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసింది ఇక పక్కన ఉన్న పద్నాలుగు వందల తొంభై ఎనిమిదో తొంభై తొమ్మిది తొంభై ఏడో వేసి అతనికి పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో ఒక గుంటనో రెండు ఎకరాలో లేకపోతే రెండు సారీ రెండు ఎకరాలు అంటున్నావు గుంటనో రెండు గుంటలు ఒక ప్లాట్ అమ్మిండ్రు అనమాట. అంటే ఎక్కడో ప్లాట్ పక్క పొంటి ఉన్న ఓన్ ల్యాండ్ చూపెట్టి, అంటే పట్టా ల్యాండ్ను చూపెట్టి ఇక్కడ జాగా ఇక్కడ ప్లేస్ అమ్మేసిర్రు. దానివల్ల ఇప్పుడు చాలామంది నష్టపోయే పరిస్థితి ఉన్నది. ఇండ్లకు ఇండ్లు ఇప్పుడు దేవాలయ భూమిలోకి వస్తుంది, దేవాలయ స్థలంలోకి వస్తున్నాయి, దేవాలయ ఆధీనంలోకి వస్తున్నాయి. ఇది పరిస్థితి. ఇది ఒకప్పుడు రాజకీయ నాయకులు కమ్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఒంటెద్దు పోకడలుగా చేసిన వ్యవస్థ లోపల ఇప్పుడు ఎందరో అమాయకులు బలయ్యే పరిస్థితి అక్కడ కనిపిస్తున్నది. ఇది మాత్రం వాస్తవం. ఇంది ఇప్పుడు దీన్ని ఇంకా ఏ రకంగా చూసుకున్నా కూడా సామాన్య ప్రజానీకానికి లేకపోతే అక్కడ కొనుక్కున్న వాళ్ళు కూడా నష్టపోయే పరిస్థితి ఉన్నది. నమ్మి కొనుక్కున్న వాళ్ళు మాత్రం విపరీతంగా బాధపడుతున్న పరిస్థితి కనిపిస్తున్నది. అంటే వాళ్ళు పొలిటికల్ లీడర్లు, రియల్ ఎస్టేటర్లు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు అన్నీ వాళ్ళే కాబట్టి వాళ్ళు చాలామంది నమ్మిండ్రు. ఆ నమ్మిన క్రమంలో కూడా ఇప్పుడు ఈ ప్రాబ్లం వస్తున్నది. అదొకటి అయిపోయింది. అంటే ఈ ఇవన్నీ ప్రాబ్లం అయింది. ఇది ఒక ఇష్యూ, ఇది ఒక సమస్య అయిపోయింది. ఇప్పుడు ప్రభు ఎండోమెంట్ వాళ్ళు ఏం చేయాలి? ఈ ఎండోమెంట్ వాళ్ళు జగిత్యాలకు లేకపోతే ఆర్జేడీకి ఒక లెటర్ రాయాలి. సార్ ఇట్లా పంచనామా వచ్చింది మనకు, ఈ ఇట్లా తెలిసింది, దీన్ని మీరు అఫీషియల్గా మీరు ఎంఆర్ఓ గారికి కానీ లేకపోతే కలెక్టర్ గారికి కానీ లేదంటే కోరుట్ల మున్సిపల్ కమిషనర్ కానీ మీరు లెటర్ రాస్తే ఇప్పుడు పలానా సర్వే లోపట మరి ఏమైనా కన్స్ట్రక్షన్స్ పర్మిషన్ ఇచ్చినారా మీరు అని వాళ్ళు రాయాలి. వాళ్ళు రాస్తే ఏం చేస్తారు, వీళ్ళ రికా వాళ్ళ రికార్డు ప్రకారం ఏముండదు. ఎందుకంటే వీళ్ళు కట్టుకునేది పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, కానీ వీళ్ళ డాక్యుమెంట్ ఉన్నది పద్నాలుగు వందల తొంభై ఎనిమిది. అంటే ఉదాహరణకు చెప్తున్నాను, ఆ పక్కా జాగా చూపెట్టి ఇందులో అమ్మేశారు. కాబట్టి వాళ్ళు ఏం చెప్తారు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో మేము ఎలాంటి కన్స్ట్రక్షన్స్కు అనుమతి ఇవ్వలేము అని చెప్పి చెప్తారు. ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అవుతుంది అసలు గేమ్. ఇది అన్నమాట విషయం. అంటే ప్రభుత్వ భూమిలో వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన భూమి లోపల కట్టుకున్న వాళ్ళందరూ ఈ పాయింట్ దగ్గర నష్టపోతారు. ఎందుకంటే వాళ్ళకు సర్వే నెంబరు వాళ్ళ చేసి ఎక్కడో ఇవ్వడానికి దేవాలయ భూమిలో కట్టుకోవడానికి అవకాశమే లేదు, కట్టుకున్నా కూడా చెల్లదు. కాబట్టి ఏ రకంగా చూసినా కట్టుకున్న వాళ్ళు నష్టపోయే పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక స్టేజ్ లోపల హైకోర్టుకి వెళ్ళి అప్పీల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనేది ఒక టాక్, స్థానికంగా వస్తున్న టాక్. ఇంత జరుగుతున్నా, ఇంత వ్యవస్థ జరుగుతున్నా ఎండోమెంట్ వాళ్ళు స్థానికంగా ఉన్న వాళ్ళు కానీ జిల్లా స్థాయి అధికారులు కానీ ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పటికీ కూడా పట్టించుకున్నట్టుగా నటిస్తున్నారు అన్న మాట మటుకు వస్తున్నది. ఇది విమర్శ కూడా. దీంతో పాటుగా అంటే ఇవి కాకుండా, ఇవి ఈ ప్రదేశాలు కాకుండా ఇంకా అక్కడ దగ్గరలోనే దాని వెనకాలే ఇప్పుడున్న ప్రజెంట్ ఏదైతే కాంప్లికేటెడ్ వ్యవస్థ ఉందో, కాంప్లికేటెడ్ ఆ నాలాలు, బీలాలు, మోర్లు, గటేర్లు, ఆ ఫీడర్ ఛానల్ అన్నీ ఎట్టు దొరుకుతాడు అడ్డం దిడ్డం ఎవరి కష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేసి చిన్న భిన్నం చేసేసిన క్రమం లోపట ఇప్పటికీ కూడా అక్కడ మూడు ఎకరాల పదిహేడు గుంటలు దేవాదాయ భూమి ఉంది. అక్కడ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన దేవాలయ దేవాదాయ శాఖకు సంబంధించిన భూమి ఉంది. దానిని ఎండోమెంట్ వాళ్ళు లీజుకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కౌలుకు, వ్యవసాయానికి సంబంధించిన లీజుకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా నాకు తెలుసు, నా సమాచారం ఉంది నాకు. అంటే వాళ్ళు చేస్తే కూడా ఎవరు పోవట్లేదంట. ఇది కాకుండా తాళ్ళ చెరువు వద్ద తొమ్మిది వందల తొంభై ఐదు సర్వేలో, తొమ్మిది వందల తొంభై ఏడు సర్వేలో ఒక ఎకరం ఏడు గుంటలు ఉంది. అంటే ఇది దేవాలయ స్వామి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన భూముల వివరాలు. ఒకప్పుడు వెంకటేశ్వర దేవుని పూజలు నడవడానికి, కాంకర్యాలు చేయడానికి, బ్రాహ్మణులు బతకడానికి గత్యంతరం లేని పరిస్థితి ఉండుండు కాబట్టి దేవుని మీద కొంత భూమి పెట్టేవాళ్ళు. పెరిగి పెరిగి ఊరు పెరిగి, ప్రజలు పెరిగి, అవసరాలు పెరిగి, రాజకీయాలు పెరిగి, మోసాలు పెరిగిన తర్వాత అనామతు ఉన్న దేవాలయ భూములను విపరీతంగా కబ్జా చేసి నాశనం చేసేస్తున్న పరిస్థితి ఉంది. ఒకప్పుడు మహాదేవస్వామి టెంపుల్ కోరుట్లకు సంబంధించిన భూములు కూడా కొత్త బస్టాండ్ వద్ద ఉండేవి. అవన్నీ కూడా ఇప్పుడు ఏ ఎలాంటి పరిస్థితిలో ఉన్నాయో అందరికీ తెలుసు. ఇంకా ఎన్నో భూములు మహాదేవస్వామికి సంబంధించిన కాదు, పురాతన దేవాలయాలకు సంబంధించిన ఎన్నో భూములు అడ్రస్ లేకుండా పోయి వ్యక్తిగతంగా వ్యక్తిగత ఖాతాలో వాళ్ళ ఆస్తులుగా మారిన సందర్భాలు చాలా చాలా కోరుట్లలో ఉన్నట్ల విమర్శ ఉంది. ఇంత పరిస్థితి ఉన్నా కూడా ఈ ఇంత అత్యంత విలువైన ఈ ప్రదేశాల్ని పట్టించుకోకపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు వస్తున్న వాదన. దీన్ని ప్రజలు కానీ, ఎండోమెంట్ వాళ్ళు కానీ, రాజకీయ నాయకులు కానీ ఆలోచించాల్సిన అవసరం చాలా చాలా ఎక్కువగా ఉంది. దేవాలయ భూమిని కాపాడుకోవడం అంటే ఒక రకంగా ధర్మాన్ని కాపాడుకోవడమే. ఒక్క విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇక్కడ ఇప్పుడు చాలా క్రిస్టియన్ మిషనర్లు ఉన్నాయి. వాడు ఒక్కడు ఎక్కడో ఉంటాడు, వచ్చేసి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు కొని పెట్టుకుంటాడు, లేకపోతే గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకొని పెట్టుకుంటాడు. ఆస్తి తయారు చేసుకొని పెట్టుకుంటున్నారు. వేల వేల ఎకరాలు, లక్షల ఎకరాలు దాచిపెట్టుకుంటున్నారు. మా హిందువులేమో ఉన్నదాన్ని ఫ్రీగా వదిలిపెట్టేస్తున్నారన్న విమర్శ కూడా ఉన్నది. ఇప్పుడు వక్ఫ్కు సంబంధించిన చట్టాలు చూస్తున్నాం కదా, వాళ్ళు ఎట్లా ఎట్లా ఫైట్ చేస్తున్నారు.
దేవాలయ భూములకు పట్టించుకునేవాడు దేవాలయ భూములు మనదేం పోయింది పోతే పోని అన్న వ్యవస్థలో ఉన్నాం. ఒకప్పుడు సోమనాథ దేవాలయాన్ని కూలగొడితే అందరు ఏ దేవుని తను తను కాపాడుకోవడం చెప్పి ఎట్లయితే అనుకున్నారో ఇప్పటి పరిస్థితి కూడా గట్లే ఉంది. దేవాలయ భూములు పోతే పోని దేవుడు కాపాడుకుంటాడు, మనదేం పోయింది, మనం మన ఇల్లు కాపాడుకుందామన్న పరిస్థితిలో ఈనాటి హిందూ సమాజం ఉందన్న వాదన విమర్శ కూడా ఉంది. ఇది స్థానికంగా కోరుట్లలో జరుగుతున్న వెంకటేశ్వర స్వామి సంబంధించిన దేవాలయాల భూములకు సంబంధించిన వివాదము. దీనికి పరిష్కారం చెప్పాల్సింది అధికారులు, రాజకీయ నాయకులే. జై శ్రీరామ్.